హాయ్ రాజమండ్రి, మన రాజమండ్రి SVSS లో Paisa Vasool Sale మళ్ళీ వచ్చేసింది. మరి ఎవ్రీ మంత్ ఇస్తారని మాట ఇచ్చినప్పుడు ఇవ్వాలి కదండి. ఈ ఆఫర్స్ అయితే అన్బిలీవబుల్, అన్ఫర్గెటబుల్ కూడా, మీరు ఎప్పుడు మర్చిపోలేని ఆఫర్స్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఆఫర్స్ మీ ముందుకు వచ్చేసారు. చీరలు చాలా వెయిట్ చేస్తున్నాయి. కిరణ్ గారు ఏంటండి ఆఫర్ అయ్యాక ఆఫర్, ఆఫర్ అయ్యాక ఆఫర్, మమ్మల్ని అసలు ఊపిరి పీల్చుకునివ్వరా?
అలాగేం కాదండి, లాస్ట్ మంత్ మనం Paisa Vasool Sale మీ దాంట్లో స్టార్ట్ చేసినప్పుడు
ఎస్ అవును కదా, ఎవ్రీ మంత్ ఇస్తామని మాట ఇచ్చాం.
ప్రతి మంత్ Paisa Vasool Sale ఉంటుందని చెప్పి నేను ఆ రోజు వీడియోలో క్లియర్గా మా కస్టమర్స్కి, మీ వ్యూవర్స్కి అందరికీ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాం.
ఇచ్చారు ఇచ్చారు, నేనే మర్చిపోయాను.
సో దాన్ని బట్టి మాకు లాస్ట్ వన్ వీక్ నుంచి కాల్స్ ఫ్రీక్వెంట్గా, సార్ ఈ మంత్ ఎప్పుడు పెడుతున్నారు, ఈ మంత్ ఎప్పుడు పెడుతున్నారు
మరి మీరు ఇచ్చే ప్రైజెస్కి మేము అడగకపోతే ప్రాబ్లం కదా
తెలుసు. అంటే వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు కదా, మాల్లో ఉండటం వల్ల నాకు గ్యాప్ వచ్చింది, లేకపోతే ఫస్ట్ వీక్లోనే వదిలేయాలి.
కొన్ని. అదేలేండి,
ఆ కార్యక్రమాలను చూసుకొని దర్శనం అంతా అయిపోయి వచ్చినాక స్టార్ట్ చేసి
పర్లేలే సార్, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మళ్ళీ బ్యాక్ అంతే.
అంతేగా అయిపోయింది. సో ఈ మంత్ మోస్ట్లీ టూ టైమ్స్ పెడదామని ట్రై చేస్తున్నామండి. ఫస్ట్ టైం అయితే ఫిక్స్ అయిపోయింది డేటు ఎనిమిది తొమ్మిది పది, అంటే రేపు మండే నుంచి, మండే ట్యూస్డే వెన్స్డే మూడు రోజులు.
అంటే ఓకే, ఇది మండే నుంచేనా?
రేపు నుంచి మండే నుంచి ఇంకా టైం లేదు మాకు, మరి మా కస్టమర్స్ ఆగట్లేదు ఇప్పుడు.
అంటే సార్ మరి మాట ఇచ్చిన తర్వాత ఎదురు చూస్తారు కదా.
అంటే పర్టికులర్గా ఈ పైసా, ఈ రెండో Paisa Vasool Sale అనేది స్పెషల్లీ క్రిస్మస్ను ఉద్దేశించి చేస్తామండి. రెగ్యులర్గా లాస్ట్ టైం మనం ఏదైతే ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇచ్చామో దానికి మించి బంపర్ బొనాంజా కింద ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నాము ఈసారి.
అవును, ఫైవ్ హండ్రెడ్కి ఫోరా?
ఫోర్ శారీస్
ఏం చీరలు సార్?
శారీసే మన వాళ్ళందరికీ తెలిసినాయే, మా కస్టమర్లు లైన్లో వచ్చి కొనుక్కొని.
నాలుగు చీరలు ఐదు వందలకి ఇస్తున్నారంటే శారీ ఎంత పడింది?
ఇగోండి పార్సిల్స్ అన్నీ రెడీ, ఇంకా ఇంకా సగమే వచ్చినాయి ఇక్కడికి. ఇవన్నీ అవే నూట పది రూపాయలు శారీ, పెట్టుబడులు కదండి.
నూట పాతిక.
ఇవ్వండి
ఏంటి చీర నూట పాతిక?
అవి ఉండొచ్చు, అన్నీ ఉన్నాయి. ఇవ్వండి ఇవన్నీ అవే, కాటన్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, శారీస్, వర్క్ శారీస్
ఏం చేస్తున్నారు సార్? అంటే డైలీ వేర్ సిల్క్ శారీ ఏంటి ఇవన్నీ కూడా అదే కాస్టా?
ఉన్నాయి. ఇందులో అన్నీ ఉన్నాయండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసింది ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్.
ఓకే
యాక్చువల్గా ఈసారి త్రీ ఆఫర్స్ అండి. ఐదు వందలకి మూడు చీరలు అనేది రెగ్యులర్గా మనం ఇచ్చింది, దానికి మించి ఈసారి ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఒక ఆఫర్ ఉంది. అలాగే సెకండ్ ఆఫర్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్, అలాగే ఇంకొకటి థౌజండ్కి ఫైవ్ శారీస్, అంటే two hundred rupees.
ఓకే, two హండ్రెడ్కి.
ఎస్, అంటే ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒకసారి, one sixty seven ఒకటి, two hundred ఒకటి.
Last time one twenty five, one twenty five sir sari.
అవునండి, ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అంటే each one twenty five.
అవును,
మినిమం టూ శారీస్ తీసుకున్న బిల్లింగ్ ఇచ్చేస్తాం.
ఐదు వందలు అంటే నాలుగు చీరలు కొనుక్కోవాలని రూల్ ఏం లేదండి.
టూ శారీస్ కూడా బిల్లింగ్ ఇస్తారు.
నెంబర్ బాగుంది కాబట్టి చెప్పాను నేను.
ఇది కొంచెం వినడానికి చాలా బాగుంది.
రెండు శారీస్ తీసుకున్న బిల్ ఇచ్చేస్తాను.
నార్మల్గా మీరు లాస్ట్ టైం చెప్పిన డైలాగ్ మీకు గుర్తుందో లేదో కానీ వన్ ఆర్ టూ ఆఫర్స్ మాత్రమే ఇస్తామని చెప్పారు. ఈసారి త్రీ ఆఫర్స్ ఇస్తున్నారంటే ఏంటి అర్థం?
మరి ఇప్పుడు క్రిస్మస్ కదా, ఇయర్లీ వన్స్ వచ్చే పండుగ. మాకు ఎంతమంది ఉన్నారు అనుకున్నారు మా కస్టమర్స్?
నాకు అర్థం కావట్లేదు. న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి మూడింటికి వెళ్ళి మూడు ఆఫర్లు ఇస్తున్నారండి.
ఇంకొకటి ఎక్స్ట్రా నాలుగోది ఇద్దాం, అది మళ్ళీ నెక్స్ట్ వీక్లో రిలీజ్ చేద్దాం అది.
నాలుగు కూడా ఇస్తారా? ఓ సూపర్ సూపర్.
ప్రస్తుతానికి ఇది క్రిస్మస్కి అంటే ఎక్కువగా పో మోస్ట్లీ ఈ రేట్లు మనం ఇవ్వడానికి ఈ టైంలో చేయడానికి కారణం ఏంటంటే పెట్టుబడులు ఉంటాయండి ఎక్కువ. చర్చెస్లో కానీ ఎక్కడికైనా క్రిస్మస్కి ఎక్కువ పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళందరికీ అందుబాటు ధరలో వచ్చేలాగా కొంచెం ఒక ఇరవై మందికి ఇద్దాము అనుకున్న వాళ్ళు ఈ రేటుకి వచ్చింది అనుకోండి, ఒక యాభై మందికి ఇస్తారు
అదిగా శారీస్ చూపించేస్తారా?
కంపల్సరీ. అన్ని లోపల సర్దేసి ఉన్నాయి. ఈ పార్సల్స్ ఇప్పుడు వచ్చినాయి, నిన్న వచ్చినాయి, ఆల్రెడీ లోపల సర్దేసి ఉన్నాయండి. ఇది ఇప్పుడు వచ్చినాయి, ఇంకొక గంటలో ఇంకొక నాలుగు పార్సిల్స్ వస్తున్నాయి. ఇంకా లైన్ వస్తూనే ఉంటాయండి.
ఎన్ని పార్సిల్స్ వచ్చితే మాత్రం సరిపెట్టగలరు?
శారీస్ అన్లిమిటెడ్ ఎప్పుడు చెప్పాను కదా.
ఓకే
ఇవన్నీ ఆల్రెడీ వచ్చేసి ఇక్కడ సర్దేశారండి నిన్న కొంత. ఇక్కడ కొంత సర్దేశారు, ఇదిగోండి అవన్నీ అక్కడ ఉన్నాయి. అవన్నీ ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ ఉన్నాయి అందులో. ఇవన్నీ థౌజండ్కి ఫైవ్ చెప్పాను కదా ఆ ఐటమ్.
ఓకే ఓకే, చాలా ఫాస్ట్గా ఉన్నారు సార్.
మొత్తం అన్ని ప్రిపేర్గా ఉన్నాయి సరే. అంటే ఈసారి అన్లిమిటెడ్ కదండి, మరి ఇస్తానే ఉంటాం ఐటమ్స్ ఇంకా.
అన్లిమిటెడ్ కాబట్టి సూపర్.
ఇది చూడండి ఎలా ఉందో, మార్బుల్ షిఫాన్ శారీ
ఇవి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఫోర్ త్రీ అండి.
ఫైవ్ హండ్రెడ్కి త్రీలో వస్తుంది కాదు ఇది. ఇది వన్ సిక్స్టీ సెవెన్ రూపీస్ పడుతుంది sari. Five thirty cutting with blouse sari.
భలే ఉందండి ఫ్యాబ్రిక్.
ఇదిగోండి,
ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఏమైనా సరే మనకి విసుగు చేయాలి తప్ప వాటికి మాత్రం ఇక అసలు లైఫ్ చావదు.
ఇదిగో అంతే అంతే అయిపోయింది చూడండి
డిజైన్స్ అయినా ఇంకోటైనా అన్ని బాగుంటాయండి. బట్ మనకు ఓపిక కొద్ది వెతుక్కోవాలి, వెతుక్కోగలిగితే కొంచెం ఎవరు ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అని ఎవరికి ముందు వస్తే వాళ్ళకి.
మార్బుల్ షిఫాన్ అంతేనండి,
బట్ కాకపోతే వీళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక రోజు బేస్తో సరిపెట్టరు కాబట్టి ఏ రోజు బేల్లో ఏ కంటెంట్ వస్తుందో వాళ్ళకు కూడా తెలియదు.
అంతే.
కాబట్టి మీరు ప్రతిరోజు మంచి శారీస్ని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
పట్టుకోండి, క్లాత్ పట్టుకోండి, క్లాత్ చూడండి ఎలా ఉంది చూడండి ఇది. అయ్యా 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 చెప్పండి.
సార్ ఈ క్లాత్ పేరు నాకు తెలుసు, మార్ష్మెల్లో.
మార్ష్మెలో రైట్. ఎంత ముందరండి బయట అది కూడా చెప్పండి సార్.
అది చెప్పకూడదండి.
క్లాత్ పేరు చెప్పినప్పుడు మనతో పాటు చాలా వీడియోస్ చేస్తున్నారు కదండి, మరి రేటు కూడా చెప్పాలి కదా మేడం. బయట ఏ రేట్ అమ్ముతున్నారా మీ మీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లేదు.
అలా అంటే ఎలా సార్? ఎవరు
ఆవిడ చెప్పకపోయినా ఈ రేటు మార్ష్మెల్లో జార్జెట్ బయట ఏ రేట్ అమ్ముతున్నారు మీకు తెలుసు
దాయడానికి ఏమో sir, minimum three fifty starting price, starting price అది
అంతే కదా. మన దగ్గర ఎంత అండి, మన దగ్గర బో మన దగ్గర కొద్దిగా కాస్ట్లీ కదా, మన దగ్గర కొంచెం కాస్ట్లీ వన్ సిక్స్టీ సెవెన్ అంతే.
నూట అరవై. ఈ శారీస్ అన్ని కూడా కేవలం నూట అరవై ఏడు రూపాయలు పడతాయండి. త్రీ శారీస్ ఫైవ్ హండ్రెడ్ ఆఫర్లో శారీస్ ఎలా ఉంటాయని చూపిస్తాం ముందు. ఇది కంచి వీవింగ్స్ కూడానా?
చాక్లెట్ బ్రౌన్ అండి కలరు, దీనికి బార్డర్ ఇచ్చాడు అంతే, ఎంబోజింగ్ బార్డర్ ఇచ్చాడు.
కానీ ఫ్యాబ్రిక్ సాటిన్ షిఫాన్.
సాటిన్
బ్లౌజ్
మంచి శారీ.
ఓకే,
రివర్స్లో చూసారు శారీ.
భలే ఉందండి శారీ కూడా.
డైలీ వేర్కి బ్రహ్మాండంగా ఉంటుందండి.
అసలు కలర్ డైలీ వేర్ అంటే ఇప్పుడు ఈ బార్డర్ వేసినందుకు మళ్ళీ గులికి గోపురాలు కట్టుకెళ్ళిపోవచ్చు సార్.
డైలీ
డైలీ వేర్ అనుకోకర్లేదు.
ఎలాగైనా పర్లేదండి. ఇవి దాంట్లో కలర్స్ పింక్.
సూపర్. ఓ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయా? ఏమంటే అసలు ఈ ఈ ప్రైజెస్ లో ఇస్తమే గొప్ప అంటే దానికి మళ్ళీ మీరు కలర్ చార్ట్ వేస్తున్నా నాకు అర్థం కాలేదు.
మనం ఎప్పుడు colour chart with embroidery work అన్ని ఇదిగోండి.
ఏటో గంటలు ఉన్నట్టున్నాయి అందులో, గంటలు ప్యూర్ షిఫాన్ చూపిస్తున్న ఈ శారీస్ అన్ని కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్ వస్తాయండి. అంటే మీకు అలా ఆ కాస్ట్ లో ఆ ప్రైస్ రేంజ్ లో కూడా ఎలా ఉన్నాయి శారీస్ అనేది తెలియాలి కదా. డిజైనర్ శారీస్, కేటలాగ్ శారీస్, బయట బొమ్మలు కట్టే చీరలన్నీ పట్టుకొచ్చి మూడు వందలకి ఐదు వందలకి మూడు అంటే ఏం అర్థం కావట్లేదు సార్.
సరే, వాళ్ళు బొమ్మకు కట్టి వాళ్ళు వాళ్ళు బొమ్మకు కట్టి ఎక్కువ రేట్ అమ్ముతారండి.
మరి ఇవి సెవెన్ హండ్రెడ్ నుంచి పైన సేల్ చేసిన శారీసే కదా.
మేము మా కస్టమర్స్కి ఇచ్చేస్తాం అలాగా, మాకు ప్రైస్తో పని లేదు.
ఇది చీర కాదండి, క్రోషియా కంప్లీట్ లేస్. అసలు ఎంత బాగుందో చూడండి. నూట అరవై ఏడు రూపాయలండి చీర. కాకపోతే సార్ నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, ఇప్పుడు రెండు చీరలు తీసుకున్నా ఇస్తామన్నారు కదా, ఇవి మూడు తీసుకోవాలా?
చెప్పండి. అవునండి, ఇవేనంత ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు రెండు చీరలు తీసుకున్నా నూట అరవై ఏడు ప్రైస్ రేంజ్ ఇచ్చేస్తారు.
నేను మీకు ఇప్పుడు ఏమండి, మనం ఐదు వందలకి మూడు, ఐదు వందలకి నాలుగు అంటే ఐదు వందలకి నాలుగు చీరలు కొనుక్కోవాలని రూలే మన దగ్గర లేదని తెలుసు కదా. మన దగ్గర నో రూల్స్ ఎట్ ఆల్. మా కస్టమర్లు ఏది కోరితే అది ఇవ్వటానికి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం. అంటే నెంబర్ బాగుంది కదా అని చెప్పానండి సరదాగా.
అంటే ఆ ప్రైస్ రేంజ్ లో వస్తున్నాయని చెప్పడం కోసం.
Sari one twenty five, sari one sixty seven, sari two hundred. Okay, అదే <laughs>
అంటే ఇలా అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. కాకపోతే వినడానికి మీరు అన్నట్టు కాంబోలో ఫైవ్ హండ్రెడ్ కి త్రీ, ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్, అది బాగుంది.
ఏదో కొన్ని కొన్ని వీడియోలు చేస్తున్నారు కాబట్టి మీరు అలాగా బయట వాళ్ళని బట్టి మనం కూడా కొన్ని ఫాలో అవుతున్నాం అండి. మీరు కూడా చూసి చూడనట్టు వదిలేయండి.
షిఫాన్ మామూలు షిఫాన్ కాదండి, మార్ష్మెల్లో షిఫాన్. చాలా ఇది మనకి ఎలా ఉందంటే షాల్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అలా ఉంది.
పళ్ళు వర్క్ వచ్చింది ఈ టైప్.
ఇక్కడ చక్కగా వర్క్ వచ్చి
ఇదిగోండి ఇలాగ ఇవన్నీ ఈ బేల్స్ అన్నీ ఈ ఐటమ్, ఇదంతా ఒక ఐటమ్, అలాగా ఎక్కడికెక్కడ మొత్తం
ఓకే ఓకే. ఇక్కడ మేము చూపిస్తున్న ఈ ఐటమ్ ఉంది చూసారా, ఈ ఐటమ్ అంతా కూడా మనకి ఈ ఐటమ్ ఇదంతా కూడా మనకి చూపించాం. అలా త్రీ అదే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్ వస్తాయి అనమాట.
ఇలా వచ్చేయండి.
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కి ఏం చూపిస్తున్నారు?
ఇదిగోండి ఇక్కడ ఉన్న చూడండి, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్, ఫోర్ కూడా చూపిస్తాను.
ఫోరా?
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఇదిగోండి కొంచెం పెద్దవారు కొంచెం పెద్దవారు ఉన్నారండి, పెద్దవారు అలా వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళకి కావాల్సిన క్వాలిటీ ఉంది, వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ ఉన్నాయి.
మీకు నచ్చినవి మీరు తీసుకోండి. మాకు ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్. అసలు శారీస్ చూడండి ఎలా ఉన్నాయో.
ఇదిగోండి ఇది ఇది half and half.
ఒకటండి Mixed content వస్తుంది, బేల్స్ లో తీసుకొస్తారు. కాకపోతే ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే బేల్స్ లో వచ్చినప్పుడు మీకు చిన్న చీర నుంచి పెద్ద చీర వరకు మొత్తం కలిసిపోతాయి. ఈగ ఇవే శారీస్ మనం సెవెన్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ పైనే నైన్ హండ్రెడ్ అలా సేల్ చేసిన శారీస్ అనమాట. బయట మార్కెట్ మీరు ఏ షాప్ లో చూసుకున్నా కూడా తెలుస్తాయి. బట్ ఈ శారీస్ అన్ని కూడా ఇలా మిక్స్డ్ లాట్ లో రావడం వల్ల మనకి ఆ ప్రైస్ కంటే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్ అనేది రావడం జరుగుతుంది. విడిగా అయితే కష్టం.
బాగుందండి చీర. అలా సింపుల్గా చెప్పైతే బ్లాక్లు తీయకండి మీరు, మీరు బ్లాక్లు తీస్తే మేము ఒకటే అయిపోతాం.
అంటే చేతికి నాకు వచ్చింది తీసాను.
ఈ శారీస్ అన్ని కూడా ఐదు వందలకి మూడు చీరలు అండి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో, ఏ రకం చూపించాలి మీకు?
ఇదిగోండి ప్యూర్ షిఫాన్స్.
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. దసేసుకుంటారా? అది మీ ఇంకా ఇంకా తక్కువకి ఇస్తారన్నమాట. నాకు అర్థమైపోయింది.
అంటే మా వాళ్ళు మీరు వస్తున్నారు కదా, టైం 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 లేదండి అంటే మేడం గారు నాలుగైదు వీడియోలు చేస్తారు కదండి, మీరు అందరికీ తెలుసు కదా, టైం లేదంటే మేము మేడం గారి కోసం గబగబా మా వాళ్ళు సర్దేశారు.
ఊరుకోండి మధ్య. సార్ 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 ఇవేంటివి? ఇది ఎందులోనేనా?
ఇవి కాస్ట్లీ అండి శారీ.
అసలు శారీ చూడండి ఎలా ఉందో, టస్సర్ శారీలా ఉంది.
టస్సర్ ఇది అంటే యాక్చువల్గా ఇది టపేటా సిల్క్ అంటారు, టపేటా సిల్క్ దీని యాక్చువల్ కాస్ట్ నేము.
ఏంటిది?
ఇది మా దగ్గర కొద్దిగా ఎక్స్క్లూజివ్ అండి, one twenty five rupees.
And netted sari with border. ఇలాంటి ఆఫర్లు ఆల్రెడీ మీకు లాస్ట్ Paisa Vasool Sale చెప్పాం, గుర్తుందో లేదో. ఇలాంటి ఆఫర్లు ఏమైనా సరే ఎక్కువ రోజులు ఇవ్వలేరు కాబట్టి three days, maximum three days.
Three days three days.
అంతకు మించి తర్వాత ఆ త్రీ డేస్ అయిపోయిన తర్వాత మాత్రం రావద్దండి, ముందే చెప్తున్నా. ఇలా సార్ బాగుంది. ఎక్కడ మాకు చూపిస్తే ఇవన్నీ అవేనేమో
ఇదిగో ఇవన్నీ ఉన్నాయి, వీటిలో ఉన్నాయి.
ఎన్ని అలా
పోనీ మీరే చూపించండి.
మాకు మరి మేము కబక్కుని తెద్దామంటే ఏదే చీరో తెలియట్లే. చూడండి ప్యూర్ షిఫాన్కి విత్ వర్క్, అలాగే విత్ లేస్ బార్డర్ తో కూడా వచ్చింది. ఇవి కూడా
ఇదిగోండి
మీరు ఐదు వందలకి మూడు ఇచ్చే చీరలు ఏదైనా సరే నార్మల్ సిల్క్ శారీ ఏది లేదు ఇందులో.
ఉండవండి. Regular
Normal silk sari regular wear అనేది
రెగ్యులర్ వేరే డైలీ శారీ ఏదైతే మనం రెండు వందల యాభై మూడు వందల రూపాయలకి మార్కెట్లో కొంటున్నామో అది ఆ శారీ ఇప్పుడు మీకు మనము one twenty five రూపీస్ పడుతుంది.
one twenty ఫైవ్కి ఇస్తున్నారు.
ఐదు వందలకి నాలుగు శారీస్, అదే ఆఫరు.
అది కూడా నేను ఒప్పుకోనండి, అందులో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. నార్మల్గా సిల్క్ కాదు.
ఉంటాయి ఉంటాయి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది చూసుకుంటే మీరు ఒకసారి మీరు చూపించేశారంటే
చూసారా ఈ శారీస్ అన్ని కూడా త్రీ శారీస్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సార్ మాకు ఐదు వందల్లో మూడు శారీస్ అంటే ఎలాంటి డిజైనర్ కలెక్షన్ ఉంటుంది. ఇవి కూడా పెద్దవాళ్ళకు కూడా ఓకే.
అంటే మళ్ళీ ఇంకోటి చెప్తున్నానండి, డిజైనర్ కలెక్షను హైలైట్ హెవీ అని నేను చెప్పనండి. ఎందుకంటే ఇవి రెగ్యులర్గా మనం ఆరు వందలు ఆరు వందల యాభై ఐదు వందల నుంచి ఏడు వందల వరకు మనం మార్కెట్లో కొనుక్కునే ఐటమే. దాన్ని మనం ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాము.
మరి ఇంకా ఏమని చెప్పాలి సార్? పట్టు చీరలు అని చెప్పాలా?
అంటే మనం అంటే ఒకటే మన మా మా దగ్గర ఏ ఆఫర్ పెట్టినా అందులో క్వాలిటీ ఎలా ఉంటుంది, ఐటమ్ ఎలా ఉంటుంది అనేది మా కస్టమర్స్ అందరికీ తెలుసు.
ఆరు వందలు ఏడు వందలు ఉన్నది నూట అరవై ఏడుకు వస్తుంది కదా.
మాకు రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్ ఏంటంటే స్టాక్ అయిపోయింది అని.
ఏమండి ఒకటి
అది మేము కంప్లైంట్లో తీసుకోము, ఎందుకంటే అంత రిసీవ్ చేసుకుని ఎంత సరుకు వచ్చినా పట్టుకెళ్ళిపోతున్నారు అంటే అది మేము కొంచెం పాజిటివ్గానే తీసుకుంటాము. ఇంకా ఎక్కువ స్టాక్ సప్లై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం.
ఇంకొకటి అండి, ఆ నెగిటివ్ కామెంట్స్ అంటే ఆ ఇక్కడ చెప్పేది ఒకటి అక్కడ ఇచ్చేది ఒకటి, ఇదంతా ఉత్తి ట్రాష్ అండి. కావాలని ఒకళ్ళిద్దరు పెట్టే మెసేజ్లు అయితే మీరు ఆ చూసి పోతే మాత్రం కంటెంట్ మిస్ అవుతారు.
అది అంటే దానికి ఒక చిన్న క్లియర్ ఒక చిన్న క్లియర్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇప్పుడు ఐదు వందలకి నాలుగు saris one twenty five rupees అంటే దాంట్లో వీడియోలో చూపించేది మేము మ్యాక్సిమం ఒక పది చీరల వరకు చూపించగలం.
అంతే
అంటే if if I'm not wrong almost పది డిజైన్లు.
అంతే.
కానీ ఐదు వందలకి నాలుగు శారీస్ మనం ఇవ్వాలనుకున్నప్పుడు అది మినిమం ఒక two thousand three thousand saris మనం కొంటాం. ఎక్కువ వెరైటీ ఒకే ఐటమ్ ఒక వెయ్యి పీస్ పెట్టుకున్నాం అనుకోండి, వచ్చే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. మీకు కూడా అఫ్కోర్స్ మీరు చూసేటప్పుడు కూడా అన్నీ అవే శారీస్ ఉంటే బాగోదు కాబట్టి మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి. దా ప్రతి దాంట్లో ఒక ఏడెనిమిది కలర్స్ ఉంటాయి, అలాగే రిపీట్ రిపీట్ ఉంటాయి. సో మీరు చూపించిన ఐటము అక్కడ లేదు అంటే ఆఫర్ అయిపోయినట్టు కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. రెండు వందల రూపాయల్లో మీరు కావాలనుకున్నప్పుడు రెండు వందల రూపాయల ఐటమ్ ఎక్కడ ఉందో అందులో మీరు వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు సార్ చెప్పినట్టు రెండు వేల చీరల్లో మనం పది చూపించామంటే ఇంకెన్ని వెరైటీస్ ఉంటాయి.
ఇంకా వెరైటీస్ ఎక్కువ ఉంటాయి దాంట్లో.
సింపుల్ సింపుల్ లాజిక్.
మీ నేను చూపించిన దానికంటే కొన్ని పార్సల్స్ లాస్ట్లో ఓపెన్ అయిన తర్వాత ఇంకా వెరైటీ డిజైన్, ఇంకా మంచి డిజైన్స్ అందులో ఉండొచ్చు.
ఇంకా ఎక్కువ మంచిగానే ఉంటుంది.
మీరు
మనకి కావాల్సింది ఏంటంటే మన బడ్జెట్లో మంచి మంచి చీరలు, అది కూడా పండగ ఫెస్టివల్స్ టైంలో పెట్టుబడుల కోసం చాలా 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 ఉపయోగకరంగా తీసుకొచ్చారు. ఆ శారీస్ అన్ని కూడా చూపించేస్తాం. సార్ మనకి ఆఫర్లు మూడు ఒకసారి చెప్పండి.
సీక్రెట్ అని మీరు ఒక మాట విన్నారు కదండి, ముందుగా ఇది ఇంట్రొడ్యూస్ ఇప్పుడు మీరైతే సీక్రెట్ ఏం లేదండి ఇందులో.
మరి సీక్రెట్ కాదంటారా?
సీక్రెట్ ఇప్పుడు వీడియోలో మీ ముందే రివీల్ చేసేస్తున్నాను. ఏవైతే మనం వీడియో రిలీజ్ చేసి ఆఫర్ వదులుతున్నామో ఈ వీడియోస్ నార్త్లో సూరత్, అహ్మదాబాద్ దాకా వెళ్ళిపోయినాయండి. ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్, సప్లయర్స్ ఉన్నారో మాకు, వాళ్ళు వీడియో చూసి దాన్ని మళ్ళీ మొన్న లాస్ట్ టైం నేను చేసిన ఎక్స్పీరియన్స్ అండి సూరత్లో, దాన్ని ట్రాన్స్లేషన్ పెట్టుకొని వాళ్ళు వీడియో మొత్తం విని, భయ్ అమరా సాడీ బి దిఖాదే, మా చీరలు కూడా మీ వీడియోలో చూపించండి, మన తెలుగు వాళ్ళకి చూపించండి అని చెప్పి వాళ్ళు ఇంతకు ముందు మేము చేసిన పర్చేజ్ కంటే కూడా ఇయా ఈ ఆఫర్లు ఇస్తున్నారా, ఒక వెయ్యి చీర నేను ఇస్తానని చెప్పి మాకు సప్లై చేస్తున్నారండి. దీనికి నిజంగా అంటే ఇదంతా కూడా ఈ వీడియో మనం పోస్ట్ చేయడం వల్ల, వీడియోస్ ఆ చేతిలో ఉన్న మొబైల్లో తిరగటం వల్ల జరిగింది. అఫ్ కోర్స్ ఇప్పుడు మాకు accha telugu aadapilla గారు ఈ ఝాన్సీ గారు అవనివ్వండి, ఇంకొక ఛానల్ చేస్తున్నాం, వేరే ఛానల్స్ ఉన్నాయి కదా, ఎవరి ద్వారా వెళ్ళినా కానీ దానివల్ల వాళ్ళు కూడా చాలా ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళు ఎలాగంటే మేము ఎలా రెస్పాండ్ అవుతున్నామో మీరు ఇచ్చే ఆ ఎక్స్పీరియన్స్కి వాళ్ళు అలాగే రెస్పాండ్ అయ్యి, అరే ఈ ఐటమ్కి ఇస్తున్నారు వీళ్ళు నిజంగా అంటే తెలుసు కదండి, మార్కెట్లో వంద రూపాయలు తీసుకొస్తే మూడు వందల రూపాయలు పర్చేజ్, మూడు బిజినెస్ సీక్రెట్ అనేది అది.
ఏ ఛానల్స్ అయినా సరే వాళ్ళ చీరలు ఎక్కువ బయటికి వెళ్ళాలని వాళ్ళు అనుకుంటారు.
ఇలా కాకుండా మనం ఇలా ఈ రేట్లకి ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళకి తెలిసినాక వాళ్ళు ఇంకా హ్యాపీ, వీళ్ళు ఎక్కువ మార్జిన్ వేసుకోవట్లేదు, వీళ్ళు ఈ రేటుకి ఇచ్చేస్తున్నారా, సరే పోనీ బాగుంది కదా, పది మందికి వెళ్తుంది కదా, ఇవ్వచ్చు కదా, ఎక్కువ వెళ్తుంది కదా, టర్న్ ఓవర్.
అదే తక్కువ మార్జిన్లో మనకి ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు.
అఫ్కోర్స్ అందులో టర్న్ ఓవర్ అనేది ఇంకో సీక్రెట్ అది వాస్తవంగా. కానీ ఈ వీడియోస్ వల్ల వాళ్ళు చూసి మనకు ఆ రేటుకి ఇవ్వగలుగుతూ ఇస్తున్నారండి. దీనికైతే నిజంగా ఫస్ట్ మీకే ఒక పెద్ద వావ్ చెప్తానండి.
Thank you sir.
ఈ క్రౌడ్ వచ్చిన క్రౌడ్ చూస్తారు వాళ్ళు, ఏమో ఇంతమంది వస్తున్నారు ఈ షాప్కి, మా కస్టమర్స్ అలా వస్తారనే విషయం మా ఒక్కరికే తెలుసు అనుకున్నా, మాతో పాటు మాతో పాటు మా సప్లయర్స్, మాకు ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో సూరత్ కానీ కలకత్తా కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన క్రౌడ్ని అంటే మిమ్మల్ని చూస్తున్నారు, మీ అందరికీ ఒక పెద్ద వావ్ చెప్తున్నారు.
మేమే పెడుతున్నాం, మేమే పెడుతున్నాం వీడియోస్. సార్ ఇందులో మీరు ఏ కారణంగా ఎలా చెప్పినా కూడా మమ్మల్ని గుర్తించినందుకు thank you.
ఇందులో ప్రత్యేకించి మిమ్మల్ని మమ్మల్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకుని వచ్చిన వారధి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మీ తరపున మా తరపున నేనే చెప్తున్నాను, ఇంకొక పెద్ద వావ్ వీడియో చేసేసాము.
వాళ్ళని వాళ్ళని కూడా thank you. లేదు
మీరు వచ్చే టైంకి మీకు చూపించిన దానికంటే త్రిబుల్ ఇంపాక్ట్ ఐటమ్ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉంటాం.
Thank you sir. మాకు
ఐటమ్ అంతా కూడా మేము ఈసారి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్కి శారీస్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాం.
ఈ శారీస్ అన్ని కూడా only one twenty five rupees అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్ అండి.
ఇదిగోండి
మీకు సింగిల్ శారీ డబుల్ శారీ తీసుకుంటాము మనకి అనుకున్నా కూడా ఇచ్చేస్తారంట. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మీరు. అంటే నాలుగు చీరలు తీసుకోవాలి పర్టికులర్ గా గొడవ ఏం లేదు. ప్రతి దానికి కూడా మనకి బార్డర్ అటాచ్మెంట్స్ వచ్చినాయి. ఇలా బార్డర్ అటాచ్మెంట్ వచ్చినాయి minimum to minimum four hundred plus కానీ బయట మార్కెట్లో ఎక్కడ తక్కువలో లేవండి. మిక్స్డ్ కంటెంట్ అనమాట. అసలు ఈ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎలా ఉందో.
ఇదిగోండి మొత్తం ఇక్కడ నీట్గానే సర్దారండి మా వాళ్ళు ఆల్రెడీ.
కానీ తప్పదులేండి. ఇంకా సార్ మీరు చేసే ఈ దారుణాలకి వాళ్ళ మీద మాత్రం నిందలేయక్కర్లేదు. ఓ పక్క నుంచి సర్దుతూ ఉంటే ఓ పక్క నుంచి తీసేస్తూ ఉంటాం జనమేలే.
అదే ఇదిగో ఈవిడేనండి, మొత్తం అన్ని తీసేస్తారు ఈవిడే ఈవిడే.
నేనే కాదు సార్, నేనే కాదు, మీకు అందరికీ మీకు చూపించాలంటే నేను తీయవలసిందే. తర్వాత ఈ చీర కూడా భలే ఉంది సార్ చీర. అన్ని కూడా కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయండి. అసలు అసలు ఎలా వద్దులేండి, ఇంకా ఎలా నాకు క్వశ్చన్ వద్దు. వన్ ట్వంటీ ఫైవ్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ అంటే మీరు సింగిల్ కొనుక్కుని ఇచ్చేస్తారంట. కాకపోతే మీకు చెప్పడానికి బాగుండాలి, మాకు వినడానికి బాగుండాలి. ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్.
ఇప్పుడు ఎంత ఇలాంటి శారీ నూట పది రూపాయలకి వస్తుందంటే ఒకటి కొనుక్కుని వెళ్ళిపోతారా మా కస్టమర్స్? మినిమం పది తీయాల్సిందే, మినిమం పది తీయాల్సిందే.
దీన్నే బిజినెస్ సీక్రెట్ అంటారు.
ఇంకొక ఐటెం రావాలి, అది రేపు మీరు ఓపెనింగ్ రోజు చూడండి. అది ఇంకా పార్సిల్స్ రాలేవు, ఇక్కడ ఉన్నాయి. ఇది అదండి దాంట్లో ఇదిగోండి సాటిన్ పట్ట ఆరు వందల యాభై రూపాయలు.
అంటే
రీసెంట్గా మేడం గారి వేరే వాళ్ళ వీడియోలో నేను చూశానండి, ఆరు వందల యాభై రూపాయలు. మన దగ్గర రెండు వందలే, మన దగ్గర బేరాలు ఉండవు.
మహేష్ బాబుని గుర్తు చేస్తున్నారా?
ఇదిగోండి లేజర్ జార్జెట్, ఇది ఒకసారి చూడండి.
ఈ ఈ శారీస్ మనకి మరి ఓటి ఓ ఫ్యాబ్రిక్ చెప్పేలోపు ఇంకో ఫ్యాబ్రిక్ ఇచ్చేసి నిజంగా వీడియో కిరణ్ గారు ఒక్క నిమిషం, నిజంగా ఇదేదో వీడియో అని చెప్పడం కాదండి.
అంటే మన దగ్గర అన్ని ఉంటాయండి.
నార్మల్ గా ఒక మేము కూడా లేడీసే, మేము చీరలు కడతాం ఇంట్లో రెగ్యులర్ వేర్కి డైలీ వేర్కి చాలా శారీస్ కడతాం. బట్ ఈ శారీస్ అసలు ఆ కాస్ట్ తీసుకురావడం చాలా గ్రేట్ అండి. లేజర్ జార్జెట్ శారీ మనకి చూడడానికి సిల్క్ శారీలా ఉన్నా బయట మార్కెట్ లో six hundred five fifty plus కానీ అసలు కింద లేదు. సేమ్ క్వాలిటీ. మీకు ఇంకొక విషయం అండి, మీకు ఇలా ఇస్తున్నారని చెప్పి డ్యామేజ్ చేయాలనుకున్నారు కనుక అలాంటి శారీస్ కూడా ఉండవు. అన్ని కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ఈ ఫ్రెష్ స్టాక్ లో ఇలా ఇవ్వడం నిజంగా. ఇంకొకటి మా వీడియోలు చూసి ఎవరో రెస్పాండ్ ఇస్తున్నారన్నది చూసారా, అది కూడా చాలా హ్యాపీగా ఉందండి. దానికి మీకే కాదు ఆ చూస్తున్న ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా థ్యాంక్ఫుల్ గా ఉంటాం ఎప్పటికీ కూడా. చూడండి శారీస్ ఎలా ఉన్నాయో. ఇవి మీకు రెండు వందలకి సిల్క్ చీర కామనే కదా అని మీరు అనుకోవచ్చు. ఇవి సిల్క్ చీరలు కాదు, లేజర్ జార్జెట్ శారీస్. వీటిల్లో
అన్నీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అండి. అది కూడా మళ్ళీ చెప్తున్నా, ఐదు మీటర్ల చీరలు కాదండి.
ఆ మరి చిన్న ఇంకోటండి, ఆఫర్లు తక్కువ ఇస్తున్నారనేసరికి చాలా మంది మెజర్మెంట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అసలు మెజర్మెంట్స్ తక్కువ వస్తాయన్న ఆలోచనే వద్దు మీకు.
మా ఏ ఆఫర్ పెట్టినా ఇంతగా అందరూ పార్టిసిపేట్ చేసినా మమ్మల్ని ఆదరించినా ఒకటే కారణం, మా క్వాలిటీ గురించి.
అది నిజం సార్.
మా దగ్గర ఎప్పుడు కూడా మాకు మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది.
సార్ మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది సార్. ఇంకొక
ఒకటే ఎప్పుడు వచ్చినా ఒకటే కంప్లైంట్, చూపించిన ఐటమ్ లేదు అంటారు. అదే దానికోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకు పది డిజైన్లు చూపించానంటే రెండు వందల రూపాయల శారీస్ ఒక వెయ్యి చీరలు ఉంటాయి.
రెండు వేల చీర- రెండు వేల చీ- ఆ వెయ్యిలో మీకు చూసిన పదే కావాలనుకోవడం ఎందుకండి బాబు, వెయ్యిలో అంతకు మించిన కంటెంట్ ఉంటుందని కదా అర్థం.
అదే కావాలంటే తొమ్మిదిన్నరకి షట్టర్ తీసేలోపు వచ్చేయండి, పట్టుకెళ్ళిపోండి.
అంతే. అసలు ఇది చూడండి
ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క పన్నెండు డిజైన్లు పన్నెండు కలర్స్ వచ్చినాయి ఇందులో.
అసలు ఎంత బాగుంది
పన్నెండు పీసులు ఉంటాయి, అయిపోతాయి
రాధిక గారు. రెండు వందలు అండి ఇది. కానీ ఇంత వచ్చిన దుర్మార్గం ఏంటంటే అసలు ఏరుకోనివ్వరు, ముందు ఇవ్వరు. కస్టమర్లతో పాటు రండి అప్పుడు పట్టుకెళ్ళండి అంటది. అదో మాకంటూ స్పెషల్ ఏముంది?
అంతే కదా. ముందర మీరేనండి, మీరు వచ్చిన తర్వాత మీకు అమ్మిన తర్వాతే
ఆ ఎందులోనూ ఏ రకంగా స్పెషల్ అని చూపించట్లేదు
మిగిలిపోయినాక ఇస్తాను, బోల్డ్ ఇస్తాను మీకు.
అంటే అదే కదా.
ఈ మిగల్చరు కదా.
మరి వాళ్ళ కోసం తెచ్చింది మీకు ఇవ్వకూడదు కదా.
ఏమండి, మ- మేము కూడా కస్టమర్లమే, డబ్బు కొనుక్కుంటాం.
డబ్బు అవునండి, అందుకే పదో తారీఖు అయిపోతే పదకొండో తారీఖు వచ్చి డబ్బులు పెట్టి కొనుక్కోండి, ఎవరు వద్దన్నారు?
ఆ ఆ, ఉంటాయండి అప్పుడు.
సరే అయితే ఒకసారి ఇస్తాను.
అమ్మో శారీ ఇచ్చేస్తారంట. ఇది మీకు రెకోజరీ ఫినిషింగ్ కనిపిస్తుంది చూడండి. ఆల్ ఓవర్ అంతా కూడా సిమ్మర్ ఫినిషింగ్ లో ఉంది. ఇది నార్మల్ సిల్క్ శారీ కాదు, ఇది కూడా మనకి రెండు వందలే పడుతుంది.
పేస్టల్ చాట్స్, అందులో డార్క్ చాట్.
ఇది అద్దరిందండి అసలు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, కింద వచ్చేసి జరీ లైన్స్ వచ్చినాయి.
లైటింగ్ సరిపోయిందా?
ఇవన్నీ కూడా రెండు వందలే వేస్తా అన్నారు కదా, రెండో మూడో. అందులో ఇది, ఇది డార్క్ చాట్ అండి. ఏంటో కాకపోతే అంటారు కదా లేడీస్ చీరలు చూస్తే అవుతారు చంద్రముఖులని. కాకపోతే మరి ఈ ప్రైజెస్కి ఇస్తే ఎవరు? కంప్లీట్ షాల్ మెటీరియల్ లో ఆ, ఇది చూడండి, ఇది జరీ వీవింగ్ తెలుసా, మరి థ్రెడ్ వీవింగ్ కూడా కాదు. కంప్లీట్
మన వీడియోలో చెప్పాను, మా మా వాళ్ళందరికీ గుర్తుంది.
ఏమని చెప్పారు?
పూర్తిగా చంద్రముఖిగా మారిన మా ఝాన్సీ గారిని వీడియోలో చెప్పాను, గుర్తుందండి?
<laughs> అందుకే నచ్చింది సార్, ఉంచేసాను నేను కూడా నా రీల్లో.
ఏంటి ఇది కూడా టూ హండ్రెడ్?
Bandhani print, Swarovski stone, digital print. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా ఒక చీరలో వెరైటీస్?
అంటే ఇప్పుడు మీకు చూపించిన వాటిలో వెరైటీ చెప్పాను కదా, మిక్స్డ్ కంటెంట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈ ఐటమ్ ఉందంటే ఈ యొక్క ఒక ఇరవై చీరలు ఉంటాయి.
ఇదిగో సార్,
అలాగే ఈ యొక్క ఇదో ఇదో కలర్ ఇదో కలర్ ఒక twenty saris twenty five saris ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
రెండు వందలకి ఇస్తున్నారంటే నార్మల్ సిల్క్ చీరలు కాదు. అసలు నార్మల్ సిల్క్ చీరలు ఇందులో లేవు. బయట మనం వంద నూట పాతికి కూడా చాలా చీరలు చూస్తాం. అవి ఎలా ఉంటాయి, రెండు మూడు వాష్లకి వెళ్ళేసరికి ముడతలు పడిపోతాయి సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా. అలాంటి ఫ్యాబ్రిక్ కాదండి, అంతా కూడా క్వాలిటీ ఐటమే. మనకి ఫోర్ శారీస్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు. శారీ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. అలాగని ఫోర్ చీరలో కూడా కొనుక్కోక్కర్లేదండి, ఇదేదో బాగుంది, రెండు కూడా కొనుక్కోవచ్చు. బ్లూ అదిరిపోయిందండి. చూసారు కదండి ఎవరెవరు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏం కొంటున్నారు. కొన్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ కూడా చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.